గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురం. భగవద్గీత మహాత్మ్యం గురించి వరాహ పురాణంలో ఏమున్నదో మొన్నటి నిన్నటి వీడియోస్ తెలుసుకుందాం. అలాగే చివరి భాగం ఏదైతే ఉందో అది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గీతాయా శ్లోక దశకం సప్త పంచచతుష్టయం ద్వౌ త్రీణేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. భగవద్గీత ఎందలి 10 శ్లోకములను కానీ లేక 7 కానీ 5 కానీ 4 కానీ 3 కానీ 2 కానీ 1 కానీ లేక కనీసం సగం శ్లోకమైనా సరే ఎవరు పఠించునో అతడు చంద్రలోకమును పొంది అచట 10,000 సంవత్సరములు సుఖముగా ఉండును, ఇందు సంశయము లేదు. మరియు గీతను పఠించుచు ఎవరు మరణించునో అతడు ఉత్తమమగు మానవ జన్మను పడేయగలడు. ఇంకా భగవద్గీత పూర్తిగా అర్థం కాకుండా నువ్వు ఇంకా చదివే దశలో ఉండి ఏదో చదువుతూ చదువుతూ గబాలను పోయినా మరలా మంచి ఉత్తమమైన శ్రేష్టమైన మానవ జన్మ కలిగి ఈ సాధన కంటిన్యూ చేస్తున్న సరే నీవు మోక్షాన్ని పొందుతావు అని ఇక్కడ సారాంశం. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. అట్లు అతడు మానవుడై జన్మించి గీతాభ్యాసమును మరల మరల గావించుచు ఉత్తమమగు మోక్షమును పొందును. గీతా గీతాన్ని ఉచ్చరించుచు ప్రాణములు విడిచేవాడు కూడా సద్గతిని పొందును. అదే విషయం చదువుతూ కావాలని ఇంకా పూర్తి చేయకుండానే పోయినా మరలా పుట్టి కంటిన్యూ చేసి మోక్షాన్ని పొందుతారు. నిరంతరం భగవద్గీత భగవద్గీతని స్మరించే వారైతే ఉంటారో వారి చదవకపోయినా కూడా భగవద్గీత అనే దానిపైన విశ్వాసం ఉంచి భగవద్గీత భగవద్గీత అని తలుచుకుంటూ ఉంటే చాలు, వారికి కూడా సద్గతులు కలుగుతాయట. గీతార్థశ్రవణ ఆసక్తో మహాపాపయుతో వివా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. మహాపాపాత్ముడైనను గీతార్థమును వినుట ఎందు ఆసక్తి కలిగిన వాడైనచో వైకుంఠమును పొంది అచట విష్ణువుతో సహా ఆనందమును అనుభవించుచుండును. వాడొక పాపాత్ముడే భగవంతుడే చెప్పుకున్నాడు. ఒక అధర్మం చేసేవాడు పాపాత్ముడైనా సరే నా యందు ఇష్టం కలిగిన తర్వాత అర్జున అతడు ధర్మాత్ముడుగానే పరిగణించు. ఎందుకంటే శీఘ్రముగా అతడు నా యందు భక్తి చేసి జ్ఞానము ద్వారా పరిపూర్ణుడై అతడు కూడా ధర్మాత్ముడవుతాడు, నాకు భక్తుడవుతాడు, నా భక్తుడు ఎన్నటికీ చెడిపోడు అని కూడా స్వామి భగవద్గీతలో చెప్పి ఉన్నారు. కాబట్టి పరమ పాపాత్ములు కూడా గీతను వినడం ద్వారా సద్బుద్ధి కలిగి ఆ పాపములు అజ్ఞానము వదిలేసి వారు కూడా మోక్షానికి వెడతారట, వైకుంఠానికి వెడతారట. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తస్స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. ఎవరు గీతార్థమును నిత్యము చింతన చేయుచు ఉండునో అతడు అనేక కర్మలు ఆచరించినను జీవన్ముక్తుడే అని చెప్పబడేను. మరియు దేహపతనానంతరం అతడు పరమాత్మ పదమును పొందును, అంటే కైవల్యమును మోక్షమును పొందును. గీతలోనే ఉంది కర్మలు చెయ్యి కానీ కర్మఫలాన్ని ఆశించకు, అప్పుడు కర్మలు నిన్ను బంధించకుండా ఉంటే మొత్తం పరమాత్ముడే చెప్పాడు. కాబట్టి గీత ఎవరు చదువుతూ ఉంటారో వాళ్ళు ఇవి గుర్తుపెట్టుకుని ఆచరిస్తారు కాబట్టి వారిని కర్మలు అంటవు, వారికి మోక్షము కలుగుతుంది అని ఇక్కడ సారాంశం.
గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్ధూత కల్మషోలోకే గీతాయాతాః పరం పదం. ఈ ప్రపంచమున గీతను ఆశ్రయించి జనకాదులకు రాజులు అనేకులు పాపరహితులై పరమాత్మ పదమును పొందగలిగిరి. గీతాయాః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమైవ హృదా హృదాః. గీతను పఠించి ఆ పిదప మహత్యమునెవడు పఠింపకుండునో అతని పారాయణము వ్యర్థమే అగును, అంటే తగిన ఫలమునివ్వదు. కావున అట్టివాని గీతా పఠనము శ్రమ మాత్రమే అని చెప్పబడినది. అంటే భగవద్గీత అనేది శ్రద్ధ కలగడం కోసం గీతా మహత్యము భగవద్గీత అంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పఠించాలి లేదా శ్రవణం చేయాలి అని ఇక్కడ సారాంశం. ఏతాన్మాహాత్మ్య సంయుక్తాం గీతాభ్యాసం కరోతి యః సతత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. ఈ మహాత్మ్యంతో పాటు గీతాపారాయణం చేసేవాడు పైన తెలుపబడిన ఫలములను పొంది దుర్లభమగు సద్గతిని అంటే మోక్షమును పడేయగలడు. చక్కగా భగవద్గీత చదువుకోండి, గీతా మహత్యం, గీత యొక్క గొప్పదనము తెలుసుకోండి. తెలుసుకున్నప్పుడు మనం 10 మందికి చెప్పగలుగుతాం, 10 మందిని చదవమని ప్రోత్సహించి వాళ్ళని కూడా బాగు చేయగలుగుతాం. ఈ విధంగా భగవద్గీతను మనం చదవడం వలన, ప్రచారం చేయడం వలన లోక కళ్యాణం జరుగుతుంది. సమాజ హితము కోసము, దేశ సంక్షేమం కోసము, లోకం బాగుండటం కోసము భగవద్గీత మనం చదివి ఆచరించి దాని ప్రచారం కూడా చేయాలి. అలాంటి వాళ్ళకి మోక్షం కలుగుతుంది. సూత ఉవాచ మహాత్మ్యమేతద్గీతాయా మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. సూతుడు చెప్పాడు, ఓ శౌనకాది మహర్షులారా, ఈ ప్రకారముగా సనాతనమైనట్టి గీతా మహాత్మ్యమును నేను మీకు తెలిపితిని. దీనిని గీతాపారాయణాంతరం ఎవరు పఠించునో అతడి పైన తెలిపిన ఫలమును పొందును. కాబట్టి సూత పౌరాణికుడు ఇతర మహర్షులతో చెప్తున్నాడు ఈ విషయం. విష్ణుమూర్తి భూదేవికి విషయం చెప్పాడు వరాహ పురాణంలో. భగవద్గీత గొప్పతనం ఇది. భగవద్గీతను చక్కగా పారాయణం చేశాక లేదా విన్నాక భగవద్గీత మహత్యం గురించి కూడా తెలుసుకుంటే భగవద్గీత పట్ల ఇంకా శ్రద్ధ కలుగుతుంది. చక్కగా చదివి చదివిన దాన్ని అర్థం చేసుకొని, అర్థం చేసుకున్న దాన్ని ఆచరిస్తూ దాని ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి 10 మంది కూడా ఇలాగే బాగుండాలని కోరుకొని భగవద్గీత ప్రచారం కూడా చేసి తద్వారా లోక కళ్యాణానికి మనవంతు పాత్ర పోషించిన వాళ్ళం అవుతాం. ఈ విషయాన్ని నైమిషారణ్యంలో సూత పౌరాణికుడు ఇతర మహర్షులకు తెలియజేస్తున్నారు భగవద్గీత మహత్యం గురించి. ఇక్కడికి వరాహ పురాణాంతర్గతంగా ఉన్న భగవద్గీత మహత్యము సంపూర్ణమైంది. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.